జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ ఆయన గారి నాయకత్వం, డాక్టర్ ఆయన గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. దేవాదుల తొంభై శాతము పనులు అయిపోయినాయని స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. టెన్ పర్సెంట్ నిధులను వెంటనే విడుదల చేసి మిగిలిపోయిన పనులను త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే గణపురం నియోజకవర్గ కేంద్రంలో అవసరమైతే ఆ మరణ నిరాహార దీక్ష చేసైనా సాగునీరును సాధించుకుంటామని చెప్పేసి హెచ్చ దొంగే దొంగ దొంగ అన్నట్టున్నది. ఓడగొట్టాలనుకున్నది కాంగ్రెస్ వాళ్ళు కడియం శ్రీహరిని, గెలిపించింది బీఆర్ఎస్ శ్రేణులు కష్టపడి గెలిపించడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ సచ్చిన శవం కడియం శ్రీహరి. ఆ నా శివయాత్ర చేసినా ఇంకేది చేసినా కూడా నేను చెప్పినట్టు నేను గణపురం నియోజకవర్గ నిక్కార్సు మొగాన్ని, స్థానికుణ్ణి. ఎక్కడ చూసినా కూడా అడుగడుగున నా ఆనవాళ్ళు కనబడతాయి. ఆయన తొత్తులు పాపం మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్న నాయకులు అవకాశవాదంగా వాళ్ళ పోయిన్లు, వాళ్ళ నేనేమనుకోవట్లే, వాళ్ళని ఏమనదలుచుకోలేదు. కానీ తప్పకుండా ఆయన రాజీనామా చేసి తీస్తాడు, డిపాజిట్ రాకుండా ప్రజలు ఓడగొడతారు. ఆ ఫ్రస్ట్రేషన్లోనే అరే ఇక్కడ పెద్దపెండ్యాలను నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయినా నువ్వే అన్నావు కదా, రేవంత్ రెడ్డి సమక్షంలో నేను పార్టీలోకి పోయినని చెప్పినావు కదా, ఆ మాటే పోయి స్పీకర్ గారిని స్పీకర్ గారికి లిఖితపూర్వకంగా ఇచ్చేది ఉంటే వాళ్ళు చర్య తీసుకుంటారు. నీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు, నైతిక విలువల మీద గౌరవం లేదు. ఇవాళ ఆ ఎవరైతే ఆయన అనుచరగణం ఉన్నదో వాళ్ళకు కూడా తెలుసు కడియం శ్రీహరి ఎప్పుడు ఓడిపోతే బాగుండు అని. కారణం ఏంటంటే ఆయన డిక్టేటర్, తెల్ల బట్టలు వేసుకుంటే ఓర్వడు, మంచిగా మాట్లాడితే ఓర్వడు. మరి ఆయన కిందికి మీదకి చూస్తూ అంటాడు అటు అందరినీ, ఉయ్యబ్బా ఎక్కడ మంత్రాలు చేస్తాడని అందరు భయపడతారు. అట్లా చూస్తాడు, గట్టిగా చూస్తాడు, కళ్ళ కళ్ళబెట్టి చూసే వరకు అందరు భయపడతారు. కాబట్టి రాజన్న అట్లా భయపడే పిండం కాదు. మొండికి మొండి అయిపోయిన నేను తెగించున్నా. సో కాబట్టి ఇంకా కడియం శ్రీహరి నా ఎంట్రీగా కూడా పీకలేడు, నా ఎంట్రీగా కూడా పీకలేడు. ఎందుకంటే నేను న్యాయం ముఖానున్నా, ప్రజల పక్షానున్నా, ప్రజాస్వామ్య పక్షానున్నా. రాజన్న అంటే తెలంగాణ రాజన్న, తెలంగాణ రాజన్న అంటే అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగిన నువ్వు ఎలా ప్రతిపక్షం నుండి అధికార పార్టీకి పోయినావు. నీకు దమ్ము, ధైర్యము, సిగ్గు, శరము, లజ్జ ఏమాత్రం ఉన్నా వెంటనే రాజీనామా చేయి, తెలంగాణ మొత్తం తిరిగి బిడ్డ. నువ్వు తెలంగాణ ఎక్కడ పోయినా కూడా నీకు చెప్పు దండలే. ఏ జిల్లాకు పోయినా ఏ నియోజకవర్గం పోయినా నీకు చెప్పుల దండలేస్తారు ప్రజలు, చెప్పుల దండలేస్తారు నీకు. నాకు పూల దండలేస్తారు, నేను ఎక్కడ పోతే అక్కడ నాకు పూల దండలేస్తారు. That is Rajanna, Telangana Rajanna. ఇవాళ నీ ఎంబడున్న వాళ్ళందరూ కూడా తెలుసు, నువ్వేందో నేనేందో తెలుసు. నీవు చేసి నియోజకవర్గాన్ని భయభ్రాంతులకు గురి చేసినావు. మళ్ళీ నువ్వు ఎక్కడ నీ రాక్షస ఆనందం కోసము మళ్ళీ కార్యకర్తలను వేధిస్తావనే ఒకే ఒక్క లక్ష్యంతో నీ ఎంబడి ఉన్నారు. నీ ఎంబడి ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళు గారు రాసి పెట్టుకుని ఇంతకుముందు కూడా చెప్పినా వాళ్ళందరూ కూడా నా కోవర్టులే, నా దగ్గర పనిచేసిపోయిన వాళ్ళు. నేను ఒక్కరికొక్క పైసా కూడా అన్యాయం చేయలే. నా వల్ల నా అనుచరులందరూ కూడా కోటీశ్వర్లు అయ్యారు. ఇప్పుడు ఆయన ఎంబడి ఉన్న వాళ్ళందరూ కూడా నా అనుచర గణం అందరు కూడా కోటీశ్వర్లు అయ్యారు. ఒక బ్రహ్మారెడ్డిని తీసుకోండి, ఓ గుజ్జారి రాజుని తీసుకోండి, నరేందర్ రెడ్డిని తీసుకోండి, సారంగపాణిని తీసుకోండి, తర్వాత రాంబాబుని తీసుకోండి, వంశీని తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, వాళ్ళందరూ కూడా నా దగ్గర పదవులు పొందిండ్లు, నా దగ్గర పైసలు సంపాదించుకున్నారు. అన్ని పనులు వాళ్ళకే అప్పచెప్పిన. ఆ పైసల బిల్లులు రాలేదు, రానియ్యడు అనే ఒకే కారణంతో అక్కడ ఉన్నారు తప్ప ఆయన మీద అభిమానంతోనో ప్రేమతోనో అంటే వాళ్లకు నమ్మకం లేదు, ఈయన కూడా నమ్మకం లేదు, కడియం శ్రీహరికి కూడా నమ్మకం లేదు. ఇదంతా అంబకని ఆయన కూడా తెలుసు. సో ప్రజలు ఏది చేసినా కూడా నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తాను, నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తాను. నా తమ్ముళ్ళు అక్కడో ఇక్కడో అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా నేను ఇప్పుడు నేను చెప్పినా పట్టించుకోను. కానీ శృతి మించి మాట్లాడితే మాత్రం చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. అంటే డిఫామేషన్ షూట్ అంటారు. అంటే పరువు నష్టం దావా వేస్తే తప్పకుండా వాళ్ళందరూ లోపడిపోతారు. ఇప్పటికే ఒక కేసీఆర్ కేటీఆర్ గారు వేస్తారు. సో నన్ను వాళ్ళు ఏదో అది మొత్తం కూడా కడియం శ్రీహరి మాట్లాడిస్తున్న మాటలు కార్యాచరణ అని కూడా నాకు తెలుసు. ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను ఎట్లాగో నా కింది వాళ్ళని తిట్టాను, మళ్ళీ కడియం శ్రీహరిని తిట్టమని చెప్పినట్టే నాకు. ఎట్లాగో కడియం శ్రీహరిని తిడతాను కానీ మిమ్మల్ని నేనేం అనలేను. ఎందుకంటే మీరు నా నియోజకవర్గ బిడ్డలు, నా అనుచరులు, నాతో పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళే అక్కడ ఉన్నారు తప్ప ఏ ఒక్కరైనా మనుషులు కానే కాదు. అవకాశవాదంగా ఇప్పుడున్నారు. ఆయన ఎంబడి ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు ఒకవేళ ఉండుంటే ఇందిరా ఇందిర దగ్గర ఉన్నారు అసలు కాంగ్రెస్ వాళ్ళు. ఎవరన్నా అవకాశవాద కాంగ్రెస్ వాళ్ళు నీ నీ దగ్గర ఉన్నారు అంటే ఓన్లీ అవకాశవాదంగానే ఉన్నారు తప్ప నీ మీద ప్రేమతో లేరు. తప్పకుండా ఆరు నూరైనా కాస్త ఆలస్యమైన గణపురం నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడం ఖాయం. గణపురం నుంచి వెళ్ళి కడియం శ్రీహరిని డిపాజిట్ రాకుండా పర్వతగిరికి పర్వతగిరికి తరిమి కొడతామని హెచ్చరిస్తూ, అనుచరగణం ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో సోషల్ మీడియాలో అన్నీ చూస్తూ ఉన్నాను. ఒకవేళ కనుక సందర్భం అవకాశం వచ్చాయంటే కడియం శ్రీహరి గురించి మాట్లాడడానికి చాలా ఉన్నది. వాళ్ళ టీచర్ గారు కామాంధుడని అనేక సందర్భాలలో మరి హనుమకొండ టీచర్ కాలనీ కావచ్చు, పర్వతగిరిలో కావచ్చు, చెప్పులతో కొట్టిన సందర్భం ఉన్నది. సొంత భార్యనే టీచర్ కాలనీలో చెప్పుతో కొట్టడం జరిగింది. పర్వతగిరి పుట్టిన దగ్గర అనేక కార్యక్రమాల్లో ఇల్లీగల్ కార్యక్రమాల్లో ఉంటే అక్కడ కూడా చెప్పులతోనే కొట్టింది. ఆయనకి చెప్పులు ఎందుకు పడ్డాయో ఏందో తెలియదు కానీ రెండు సార్లు చెప్పులతో కొట్టిన కడియం శ్రీహరి. నేను వ్యక్తిగతానికి పోవద్దు అనుకుంటున్నా. ఇప్పుడు వీళ్ళు లేనిపోని అని అన్నప్పుడు నాకు అనవలసి వస్తుంది కదా. ఇప్పటి వరకు నా మీద ఎక్కడ కూడా ఒక ఎఫ్ఐఆర్గా నేను రాజన్న నలభై ఒక్క సంవత్సరాల పిల్లలు డాక్టర్ ఆత్మీయతను పంచుతాను. చుట్టాలు బంధువులు ఆత్మీయత ఉంటుంది, అనురాగం ఉంటుంది, అందరూ హక్కున చేర్చుకుంటాం. దాన్ని నువ్వు వేరే రకంగా మాట్లాడి నీవు సోషల్ మీడియాలో ఆగం చేస్తే ఎవరు కూడా ఈ ఏమంటారు ఏం ఏమిటికో భయపడేది ఉండదు కదా.
తాటాకు సప్పులకు తాటాకు సప్పులకు భయపడేది లేదు.
టాటాక్ సప్పులకు భయపడే ముచ్చట్లేదని చెప్పేసి తెలియజేసుకున్నాం. తినబోతూ రుచెందుకు తప్పకుండా సచ్చుకుంటా కడియం శ్రీ రాజీనామా చేసి తీరుతాడు. ఒకవేళ లేకపోతే రాజ్యాంగ పరంగా సుప్రీంకోర్టు ఆరు సంవత్సరాలను ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, నా నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళు, నియోజకవర్గమే దేవాలయం, వాళ్ళ బాగు కోసం నా ప్రాణాన్ని అయినా అడ్డుపెట్టి కాపాడుకుంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.